కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామానికి చెందిన చిందం రవి అలియాస్ తెలంగాణ రవి రెండు కిడ్నీలు చెడిపోయి ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారని మైత్రి ఛానల్లో ప్రసారం కావడంతో స్పందించిన కరీంనగర్ సిటిజన్ ఫోరం సభ్యులు గర్షకుర్తిలోని ఆయన నివాసానికి వెళ్లి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు.
నేర్చుకున్నాడు కానీ ఆయన గురించి మర్చిపోయిండు.
ఇంకే ఏంది అనుకోకుండా అంత వాతావరణం.
అట్లా ఎవరు పిలిస్తే వాళ్ళు, ఎటు పిలిస్తే అటు పోవుడే అలవాటు అయింది.
ఇప్పుడు ఇంకో డాక్టర్ ఇక్కడ.
చిందం రవీందర్ గారు కిడ్నీ వ్యాధితో చాలా బాధపడుతున్నారనే విషయాన్ని మేము my3 channel ద్వారా తెలుసుకోవడం జరిగింది. వారి ఆర్థిక స్థోమత అంతంత మాత్రంగానే ఉండడంతో my3 channel వాళ్ళు స్పందించి వాళ్ళు ప్రచారం చేసినటువంటి న్యూస్ని మేము చూసి, సిటిజన్ ఫోరం వాళ్ళని చూసి వీరికి ఆర్థిక సహాయాన్ని అందిద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్స్లలో డయాలసిస్ అనేది లేక చాలామంది ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి నెల దాని ఖర్చు ఊహించనంతగా ఇరవై వేల నుండి ముప్పై వేల వరకు కూడా ఖర్చు అవుతుంది. అంటే ప్రభుత్వ హాస్పిటల్స్లలో ఇట్లా డయాలసిస్ మిషన్లు కనుక ఏర్పాటు చేసినట్లయితే పేదవాళ్ళు ఆర్థికంగా కోల్పోకుండా వాళ్ళ స్తోమతను వాళ్ళు కొంతవరకైనా మెరుగుపరుచుకునే అవకాశం దొరుకుతుందని ప్రభుత్వం వారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.